అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి 7 శనివారాల పూజలో చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి కదండి. ఎందుకంటే 7 వారాలు కంటిన్యూగా చేయాల్సిన పూజ ఇది. చాలా శక్తివంతమైన పూజ. ఇలాంటి పూజకి నియమాలు ఉంటాయి. అలాగే ప్రతి వారం చేసే వాళ్ళకి కొన్ని కొన్ని డౌట్స్ కూడా వస్తూ ఉంటాయి. నాతో రీసెంట్గా పెట్టిన వీడియోలో కూడా చాలామంది డౌట్స్ అడుగుతూనే ఉన్నారండి. ఇటువంటి పెద్ద పూజలు చేయాలి అంటే మీకే కాదండి, నాకు కూడా డౌట్స్ వచ్చేవి. ముందుగా మనందరికీ వచ్చే కామన్ డౌట్స్ ఏంటో చూద్దామండి. ఆ తర్వాత నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఈ 7 శనివారాలు చేసే పూజలో మొట్టమొదట వచ్చే డౌట్, ఈ పూజలో తప్పకుండా ఆడవాళ్ళు చేయాల్సిందేనండి, మగవాళ్ళు చేసుకోలేరు. ఎందుకంటే పిండి ప్రమిదలు చేయడం, ప్రసాదాలు ప్రిపేర్ చేయడం ఇవన్నీ కొంచెం పని ఉంటుంది కదా. సో ఆడవాళ్ళకి మరి ఆటంకం వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ 7 శనివారాల పూజకి ముహూర్తం అంటూ ఏది ఉండదండి. ఏ శనివారం అయినా చేసుకోవచ్చు. కాబట్టి మీకు పీరియడ్ టైం ఎప్పుడైతే అయిపోతుందో అది అయిపోయిన నెక్స్ట్ ఫస్ట్ వచ్చే శనివారం చేసుకోండి. అలా ఫస్ట్ శనివారం మీరు మొదలు పెడితే మీకు మళ్ళీ 3 వీక్స్ వరకు కూడా ఆటంకం లేకుండా చక్కగా 3 వారాలు కంటిన్యూగా అయిపోతాయి. మనం ఏ పూజ చేసినా ద్వితీయ విఘ్నం ఉండకూడదు అంటారండి. అంటే మొదటి వారం చేశాక రెండో వారం ఆటంకం రాకూడదు అంటారు. సో 2 వారాలు కంటిన్యూగా చేసుకోగలిగితే ఆ తర్వాత మధ్య మధ్యలో ఈ పీరియడ్స్ ప్రాబ్లం వల్ల ఆటంకం వచ్చినా మనం మళ్ళీ ఇంకొక వారం ఆ వారం స్కిప్ చేసి ఆ తర్వాత వారం నుంచి కంటిన్యూగా 7 వారాల వరకు పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ పూజ చేసుకునే వారం మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, వస్తుందో రాదో అన్న డైలమాలో ఉంటే కనుక మీకు పూజ సామాన్లన్నీ ముందు రోజు తెచ్చి పెట్టుకున్నా ఒకవేళ నెక్స్ట్ డే రాకపోతే చక్కగా పూజ చేసుకోవచ్చండి. వచ్చిందనుకోండి స్కిప్ చేసేయచ్చు. ఈ పూజ సామాన్లకి పెద్దగా ఏం ఖర్చు అవ్వదు కదా. ఒకవేళ ఆఫ్టర్నూన్ నుంచి వచ్చినా పర్వాలేదు, మార్నింగ్ పూజ చేసుకున్న వాళ్ళకైతే. ఈవినింగ్ చేసుకునే వాళ్ళకైతే పూజనైతే ఆపేసుకోవాలండి. ఈ పూజలో తప్పకుండా కలసం పెట్టాలా అంటే మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చండి. కలసం పెట్టుకోకుండా కూడా పూజ చేసుకోవచ్చు. కానీ వ్రతం అంటే కలసం పెట్టుకుని చేస్తేనే మంచిది. మరి ఈ కలసాన్ని ప్రతి వారం మార్చుకోవాలా లేదా అదే పెట్టుకోవాలా పూజలో అంటే, మనం ఒక వారం పూజలో ఉపయోగించిన పీట, ఆ పీట పైన వేసిన పసుపు రంగు క్లాత్ కానీ లేదా కలసానికి వాడిన చెంబు కానీ దానిపైన పెట్టే కొబ్బరికాయ కానీ ఇవన్నీ కూడా ఒక వారం చేసినవి నెక్స్ట్ వారం యూజ్ చేసుకోవచ్చండి. ఆ కలసంలో నీటిని పచ్చని చెట్లకు పోసేయచ్చండి. అలాగే దానిపైన పెట్టిన కొబ్బరికాయ 7 వారాల పాటు మీకు నిల్వ ఉంటుందో ఉండదన్న డౌట్ ఉంటే ప్రతి వారం ఇంకొక కొబ్బరికాయ పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు.
ఆ వెంకటేశ్వరుడు వడ్డీ కాసుల వాడు కదండి. మరి 7 శనివారాలు చేశాక కొసరిగా ఇంకొక వారం చేయాలి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. శాస్త్రపరంగా అయితే 7 వారాలే చేయాలని ఉందండి. కొసరిగా ఇంకొక వారం చేస్తాము అంటే చేసుకోవచ్చండి, అందులో చెయ్యకూడదు అన్న మాట ఏమీ లేదు. ఇంకొక ముఖ్యమైన డౌట్ అండి అందరికీ వచ్చేది, శనివారం రోజు నువ్వులు తినకూడదు అని చెప్తారు కదా. మరి ఈ పూజలో నువ్వులుండలు నైవేద్యంగా పెడతాం కదండి, మరి వాటిని నైవేద్యంగా తీసుకోవచ్చా అని కూడా అడుగుతారు. పూజ చేసిన తర్వాత ప్రసాదం కూడా తీసుకుంటేనే మనకి సంపూర్ణ అనుగ్రహం ఉంటుందండి ఆ స్వామిది. తినకూడదు అని ఏమీ లేదు. ఆ రోజు నువ్వుల ఉండ అంటే చిమ్మిలి ఉండ ప్రసాదంగా పెట్టినవి మనం తినొచ్చు. అలాగే నల్ల నువ్వులతో పెట్టాలా తెల్ల నువ్వులతో ప్రసాదం చేయాలా అంటే తెల్ల నువ్వుల ప్రసాదమే చేసుకోవాలండి. అవి శనివారం కొని ఇంటికి తెచ్చుకోవచ్చా లేదా అన్న డౌట్ ఉన్న వాళ్ళు ఇంకా ఉంటే ముందు రోజే తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అప్పుడు మనం నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని ప్రసాదంగా చేసి స్వామికి సమర్పించవచ్చు. ఈ పూజ భార్యాభర్తలు కలిసి చేస్తే మంచిది కదండి. కొంతమంది భర్త కానీ పిల్లలు కానీ పూజలో కూర్చోలేరు అనుకుంటే ఒక్కరే కూర్చొనన్నా చేయొచ్చండి. మీరు షోల్డర్ పైన వారికి సంబంధించిన ఒక టవల్ కానీ కర్చీఫ్ కానీ వేసుకొని భార్య అయినా ఈ పూజను చేసుకోవచ్చండి. పూజలో పెట్టిన పిండి దీపాలు పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలి? ఈ పిండి దీపాలను మనం చక్కగా దగ్గరలో ఉన్న ఆవుకి పెడితే ప్రసాదంగా చక్కగా తినేస్తాయండి. లేదంటే దగ్గరలో ఉన్న నదిలో అయినా కలిపేయచ్చు. మరి ఈ పిండి దీపాలను కూడా ప్రసాదంగా తీసుకోవాలా అని అడుగుతున్నారు. ఈ పిండి దీపాలని ప్రసాదంగా తీసుకోక్కర్లేదండి. ఒకవేళ మీకు అలా అనిపిస్తే కొంచెం చిన్న ముక్కైనా ప్రసాదంగా స్వీకరించవచ్చు. మరి ఈ పూజలో ప్రతి వారం ఇలా 7 పిండి ప్రమిదలు తప్పకుండా పెట్టాలా అంటే ప్రతి వారం 7 ప్రమిదలు పెట్టుకుంటేనే మంచిదండి. ఒకవేళ కుదరదు జాబ్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఒకటి పెట్టుకొని చేసుకోవచ్చు. ముఖ్యంగా 7 దీపాలు అసలు ఎందుకు పెట్టుకోవాలో నేను 7 శనివారాల పూజా బ్లాగ్లో పెట్టానండి. ఒకసారి ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఈ పూజ చేసిన వాళ్ళు శనివారం రోజు ఒకరికైనా సరే భోజనం పెట్టాలి కదా. మరి అలా పెట్టడం కుదరని వాళ్ళు అంటే కొంతమంది జాబ్ హోల్డర్స్ ఉంటారు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, లేదంటే అతిథులు ఎవరికి చెప్పాలో తెలియదు అనుకునే వాళ్ళు, అంటే దూరంగా ఉన్న వాళ్ళు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఒక బ్రాహ్మణుడికి ఆ రోజు భోజనానికి సరిపడా నిమిత్తం కొంచెం డబ్బులు కానీ, లేదంటే స్వయం పాకం తన భోజనానికి సరిపడా బియ్యము, కూరలు, పప్పు ఇవన్నీ కూడా ఆయనకి భోజనం నిమిత్తం ఇవ్వచ్చండి. లేదంటే మీరు భోజనం పార్సిళ్ళు ఇప్పుడు చాలామందికి బయట పంచుతూ ఉంటారు కదా, అలా అయినా సరే ఇవ్వచ్చు. మరి కొంతమంది ఏటి సూతకం ఉంటుంది కదండి, సంవత్సరం పాటు పూజలు చేయకూడదు అని, అలాంటి వాళ్ళు నిత్య దీపారాధన అయితే చేసుకోవచ్చు. మరి ఈ 7 శనివారాల పూజ చేసుకోవచ్చా అంటే ఏటి సూతకంలో ఉన్నప్పుడు ఇలాంటి వ్రతాలు లాంటి కొంచెం పెద్ద పూజలు ఏమీ చేయకూడదండి. మామూలుగా నిత్య దీపారాధన మాత్రమే చేసుకోవచ్చు, కానీ ఈ పూజ చేయకూడదు.
ఈ పూజ చేసే వాళ్ళు ముడుపు తప్పకుండా కట్టాలా అంటే కొంతమంది ముడుపు కట్టి ప్రతి వారం ఆ ముడుపుని స్వామి దగ్గర పెట్టి పూజిస్తారండి. అలా తప్పకుండా పెట్టాలి అనేమీ లేదండి. మీరు సంకల్పించుకొని ముడుపు కడతాను, కోరిక తీరిన తర్వాత తిరుపతి వెళ్ళి స్వామి హుండీలో వేస్తాను అనుకుంటే ముడుపు కట్టుకోవచ్చు. ముడుపు కట్టకపోయినా పర్వాలేదండి. ఒకవేళ మీరు ముడుపు కట్టి పూజ చేసినట్లయితే 7 వారాలు అయ్యేంత వరకు కూడా ఆ ముడుపు చాలా పవిత్రంగా మైలు లాంటివి తగలకుండా లాకర్లో ఎక్కడైనా భద్రంగా పెట్టుకోవాలండి. కొంతమంది ఈ పూజ చేసుకునే వాళ్ళు చిన్న చిన్న ప్రతిమలు కూడా పెట్టుకుంటూ పూజ చేస్తారండి. అంటే పిల్లల కోసం అయితే చిన్న పాప బొమ్మ అని, లేదా దంపతులు పెళ్ళి కాని వాళ్ళైతే దంపతుల బొమ్మ, అలాగే ఉద్యోగం కోసం ఇలా ఇంటి కోసం అయితే చిన్న ఇంటి బొమ్మ, ఇలాంటివన్నీ కూడా వెండితో చేసిన చిన్న చిన్న బొమ్మలు కొని పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటారు. అలా పెట్టుకొని చేసుకున్నా పర్వాలేదండి. ఒకవేళ కోరిక తీరిన తర్వాత కానీ, 7 శనివారాలు అయిపోయిన తర్వాత కానీ ఇవన్నీ కూడా తిరుపతి వెంకన్న స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ హుండీలో సమర్పించుకోవాలి. మరి ఈ పూజ సాయంత్రం కూడా చేసుకోవచ్చా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. ముఖ్యంగా ఉదయం చేసుకుంటే చాలా మంచిదండి. ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి ఆ రోజంతా కూడా ఉంటుంది. ఒకవేళ ఉదయం కుదరదు, లేదా జాబ్ హోల్డర్స్ కానీ, లేదా కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. మీరు పూజ సాయంత్రం చేసుకోవాలి అంటే మధ్యాహ్నం భోజనం చేయకుండా కొద్దిగా అల్పాహారం అంటే టిఫిన్ లాంటిది తిని ఉండండి. ఎందుకంటే భోజనం చేస్తే మనకి పూజ పైన కానీ అంత భక్తి ఉండదు, శ్రద్ధ తగ్గిపోతుంది. అందుకని కడుపు నిండా తినకుండా కొంచెం లైట్గా తిని ఉంటే సాయంత్రం పూజ చేసుకోవచ్చు. మరి 2 పూట్లా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉదయం వ్రతం లాగా స్వామికి షోడశోపచారాలతో పూజ చేసుకొని సాయంత్రం పంచోపచార పూజ చేసుకోవచ్చు. మరి ఈ పూజ చేసేది శనివారం కదండి, నెక్స్ట్ డే ఆదివారం వస్తుంది కదా, మరి ఆ రోజు నాన్ వెజ్ తినొచ్చా అని కూడా ఒకరు కమెంట్ పెట్టారండి. మాంసాహారం ముందు రోజు అయితే తీసుకోవద్దు. పూజ చేసే ముందు రోజు అంటే శుక్రవారం మాత్రం తీసుకోవద్దండి. ఇంకా పూజ అయిపోయిన నెక్స్ట్ డే మీ ఇష్టం. ఈ పూజ చేసిన రోజు మాంసాహారం తీసుకోకూడదు. బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. నేలపైన పడుకోవాలి. వ్రతాలు లాంటివి ఇలాంటి ముఖ్యమైన పూజలు చేసినప్పుడు మంచం పైన పడుకోకూడదండి. ఎందుకంటే మంచం భోగ వస్తువు అంటారు కదా, భోగాలలో ఒకటి. దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించే రోజు అటువంటి భోగాలన్నిటినీ వదిలేసేయాలండి. నేలపైన పడుకొని ఆ రోజంతా సాత్వికమైన జీవితం గడపాలి. అలా ఎందుకు చేయమని చెప్పారంటే దేవుడి పైన భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉంచగలం కాబట్టి సాత్వికంగా ఉండాలని చెప్తారు.
అలాగే మరి 7 శనివారాల పూజ చేసుకోవాల్సి వచ్చినప్పుడు మధ్యలో ఎక్కడికైనా ఊరు వెళ్ళాల్సి వస్తే అప్పుడు ఏం చేయాలి? మనం సపోజ్ మన ఇంట్లో ఉండగా ఒక 2-3 వారాలు కంప్లీట్ అయినాయి అనుకోండి, నెక్స్ట్ వీక్ వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంటికో లేదా రిలేటివ్స్ ఇంటికో వెళ్ళాల్సి వస్తే ఆ వారాన్ని మాత్రం స్కిప్ చేయకండి. మీకు ఆ రోజు ఏ ఆటంకం లేదు, పూజ చేసుకోగలను అనుకుంటే మీరు ఎవరి ఇంట్లో ఉన్నా సరే మీ పూజ మీరు చేసుకోవచ్చు. ఆ స్వామి ఫోటో పెట్టుకొని పూజకి కావాల్సినవన్నీ మీరే తెచ్చుకొని మీరే సిద్ధం చేసుకొని ఆ వ్రతాన్ని ఎవరింట్లో ఉన్నా సరే అక్కడే ఆచరించవచ్చండి. అరే మన ఇంట్లో లేం కదా, ఈ వారం వదిలేసి నెక్స్ట్ వారం చేద్దామని మాత్రం అనుకోవద్దు. 7 వారాలు వీలైనంత వరకు ఒక్క వారం కూడా బ్రేక్ రాకుండా చేయగలిగితే చాలా చాలా మంచిదండి. ఇక పీరియడ్స్ ఆటంకం వల్ల బ్రేక్ అందరికీ కామనే అండి, దానివల్ల తప్పేమీ లేదు. కానీ మొదటి 2-3 వారాలు బ్రేక్ లేకుండా ఉంటే తర్వాత ఇలాంటి ఆటంకాలు వచ్చినా కూడా పర్వాలేదు. కానీ కావాలని ఈ వారం స్కిప్ చేసి నెక్స్ట్ వారం చేసుకుంటాను అని అలా మాత్రం అస్సలు ఆలోచించొద్దు, అలా చేయకండి. మరి ఈ 7 శనివారాల పూజ చేసిన వాళ్ళు తాంబూలం ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. తాంబూలం ఇచ్చుకోవచ్చండి, ఏం కాదు. ఈ పిండి ప్రమిదలో 7 దీపాలు పెడితే ఒక్కొక్క దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి? ఒక్కొక్క దీపంలో ఒక్క వత్తి వేయకూడదండి, 2 కలిపి ఒకటి లేదా 3 కలిపి ఒకటి అలా వేసుకోవచ్చు. ఈరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలా మరి నువ్వుల నూనెతో చేయాలా అని కూడా కొంతమంది అడుగుతున్నారు కదా. ఆవు నెయ్యి కన్నా కూడా ఈ పూజ నువ్వుల నూనె ఉపయోగించి చేస్తేనే చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఆ వెంకటేశ్వర స్వామిలో శనైశ్వరుణ్ణి చూసుకొని పూజ చేసుకుంటున్నాం కదా. ఆ స్వామికి ప్రీతికరమైన వాటిలో నువ్వుల నూనె కూడా ఒకటి. ఆ స్వామి తొందరగా ప్రీతి చెందాలి, గ్రహ ప్రభావం మనకి తగ్గాలి అంటే నువ్వుల నూనె ఉపయోగించి పూజ చేస్తేనే మంచిది. ఈ పూజలో నల్ల రంగులో ఉన్న పళ్ళు తప్పకుండా పెట్టాలి కదండి. మరి అవి దొరకకపోతే ఏం చేయాలంటే మీరు ఒక 2-3 రోజుల నుంచి అవి ఎలా అయినా సరే తెచ్చి ఇంట్లో పెట్టుకునేలాగా చూసుకోండి, అవేం పాడవవు కదా. నలుపు రంగులో ఉండేవి ద్రాక్షాలు, నేరేడు పళ్ళు, నాకు తెలిసి రెండే అనుకుంటున్నానండి. లేదు మీకు ఇంకేమైనా తెలిస్తే అవి తెచ్చి పెట్టుకోవచ్చు. 7 సంఖ్యలో ఉండేలాగా పెట్టుకోవాలి అవి కూడా. కొంతమంది ఈ పూజ చేసేవాళ్ళు నలుపు రంగు చీర కట్టుకొని కానీ నలుపు రంగు వస్త్రాలు వేసుకొని కానీ పూజ చేస్తారండి. మరి అలా చేయొచ్చా అంటే శనైశ్వర స్వామి నలుపు రంగుకి తొందరగా ప్రీతి చెందుతారండి. అందుకే మనం నవగ్రహాల్లో పూజ చేసినప్పుడు ఆయనకి నలుపు రంగు వస్త్రాన్ని వేస్తాం కదా. మరి మనం కూడా ఈ పూజని ఆ స్వామి అనుగ్రహం కోసమే చేస్తున్నాం కాబట్టి నలుపు రంగు వస్త్రాలు వేసుకొని ఈ పూజ చేసుకోవచ్చు. ఈ పూజలో వచ్చే డౌట్స్ గురించి తెలుసుకున్నాం కదండి. మరి ఈ పూజకి పాటించవలసిన నియమాలేంటో చూద్దాం. ఈ పూజ చెయ్యాలి అనుకున్న రోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకొని పూజని ప్రారంభించుకోవాలండి. సూర్యుడు రాకముందే నిద్రలేవాలి. ఈ ప్రమిదలు కానీ ప్రసాదాలు కానీ అన్నీ మీరు పూజ చేసే రోజే శనివారం ఉదయమే తయారు చేసుకోవాలండి. ముందు రోజు సిద్ధం చేసుకొని ఉంచుకోకూడదు.
అలాగే ఈ పూజలో వెంకటేశ్వర స్వామితో పాటు అమ్మవారు కూడా ఉన్న ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ మాత్రమే పెట్టుకోవాలి. స్వామి ఒక్కరే ఉన్న ఫోటో కాదండి, ఇద్దరు కలిపి ఉన్నది పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అలా లేకపోతే పూజలో స్వామితో పాటు అమ్మవారి ఫోటో విడిగా ఉన్నా సరే రెండింటినీ కలిపి పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈ పూజ చేసే రోజు తప్పకుండా తలస్నానం చేయాలి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈరోజు మాంసాహారం అస్సలు తీసుకోకూడదండి. బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. నేలపైన పడుకోవాలి. ఈ పూజ మొదలుపెట్టిన మొదటి 2 వారాలు ఎలాంటి ఆటంకం లేకుండా కంటిన్యూ ఉండేలాగా చూసుకోవాలండి. 7 వారాలు పూర్తి చేసుకున్న తరువాత తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వస్తే చాలా మంచిదండి. అంత దూరం వెళ్ళడం వెంటనే కుదరదు అనుకునే వాళ్ళు దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికైనా సరే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ నియమాలు పాటించుకొని ఆ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే చాలండి. ఈ పూజ చేసే వాళ్ళకి వచ్చే డౌట్స్లో ఈ వీడియోలో నేను ఇంకా ఏమైనా మిస్ అయి ఉంటే, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్ ద్వారా చెప్పండి. ఈ వీడియో వల్ల మీకు కొంచెమైనా యూజ్ ఉంది అనుకుంటే నా కోసం వీడియోకి ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. శ్రీమాత్రే నమః.